అందరికీ నమస్కారం అండి. Akshara channelకి స్వాగతం, సుస్వాగతం. మన జీవితంలో అందమైనది, అద్భుతమైనది, అపురూపమైనది మన బాల్యం. అది మళ్ళీ మళ్ళీ కావాలని కోరుకుంటాం. మళ్ళీ మళ్ళీ తిరిగి రాంది కూడా మన బాల్యమే. కాబట్టి అందరికీ బాలల దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. ఈరోజు కంటెంట్ వచ్చేసి చాచా నెహ్రూ గారి గురించి కొన్ని విషయాలను నేను మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. చాచా నెహ్రూ గారి పుట్టినరోజు సందర్భంగా మనం ఈరోజు బాలల దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. బాలలు అంటే పిల్లలు. మరి పిల్లలకి నెహ్రూ గారి పుట్టినరోజుకు సంబంధం ఏంటి అనే విషయానికి వస్తే, నెహ్రూ గారికి చిన్నపిల్లలంటే చాలా ఇష్టం. ఆయన ఖాళీ సమయాల్లో ఎక్కువగా పిల్లలతోనే గడిపేవాళ్ళట. ఇంకా పిల్లలు కూడా ఆయన చాలా ప్రేమగా చాచా అని పిలుచుకునేవాళ్ళట. నెహ్రూ గారు పిల్లలతో గడిపేటప్పుడు అన్ని మంచి మంచి విషయాలను చెప్పడం, మంచి కథలు చెప్పడం, తర్వాత మంచి అలవాట్లుంటే లక్ష్యాలను సాధిస్తారు, పెద్దవాళ్ళు అయిన తర్వాత లక్ష్యాలను మంచి లక్ష్యాలను సాధిస్తారని ఇలా ఉన్నతంగా పిల్లలు తీర్చిదిద్దటానికి ఎన్నో రకాలుగా మంచి మాటలు ఆయన చెప్పేవాళ్ళట. అలా ఎక్కువ టైం పిల్లలతో కొంచెం ఎక్కువగా గడిపేవారనమాట. పిల్లలంటే చాలా ఇష్టం చాచా గారికి. మరి ఈయన అహ్మదాబాద్ నగరంలో జన్మించాడు. తల్లి స్వరూపారాణి అన్నమాట. తండ్రి పేరు మోతీలాల్ నెహ్రూ. మన భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత మొట్టమొదటి ప్రధానమంత్రి కూడా మన నెహ్రూ గారు. స్వాతంత్రం రాకముందు ఎన్నో ఉద్యమాల్లో పాల్గొన్నటువంటి వ్యక్తి. పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదో సంవత్సరంలో లాహోర్లో అంటే లాహోర్ కాంగ్రెస్ సమావేశం జరిగింది. ఆ లాహోర్ కాంగ్రెస్ సమావేశంలో అధ్యక్షత వహించినటువంటి వ్యక్తి. అలాగే పంతొమ్మిది వందల ముప్పై సంవత్సరంలో పూర్ణ స్వాతంత్ర ఉద్యమం రావటానికి నాంది పలికినటువంటి వ్యక్తి. ఇదంతా బ్రిటిష్ పాలనకు వ్యతిరేకంగా ఇలాంటి ఉద్యమాలన్నీ జరిగాయి. ఆ తర్వాత క్విట్ ఇండియా ఉద్యమం జరిగింది. ఆ క్విట్ ఇండియా ఉద్యమంలో కూడా నెహ్రూ గారు జైలుకు పోవాల్సినటువంటి సందర్భం కూడా వచ్చింది. అలా జైలుకు కూడా వెళ్ళొచ్చారు. ఇలా స్వాతంత్రం రాకముందు ఎన్నోసార్లు జైలుకు వెళ్ళి వచ్చినటువంటి వ్యక్తి మన నెహ్రూ గారు. అంటే స్వాతంత్రం సంపాదించడానికి ఈయన చాలా కృషి చేశారనమాట. ఇక పంతొమ్మిది వందల యా ఇరవై ఒకటో సంవత్సరంలో సారీ యాభై ఒకటో సంవత్సరంలో ఆయనకు నోబెల్ ప్రైజ్ కూడా వచ్చింది. పంతొమ్మిది వందల యాభై ఐదో సంవత్సరంలో భారతరత్న అవార్డు కూడా తీసుకున్నటువంటి వ్యక్తి. ఈయన చాలా మంచి గ్రంథాలు రాశాడు. వాటిల్లో బాగా ఫేమస్ అయినటువంటి బుక్స్ ఏంటంటే డిస్కవరీ ఆఫ్ ఇండియా అనేది ఒకటి, గ్లిమ్సన్ ఆఫ్ వరల్డ్ అనే వరల్డ్ హిస్టరీ అనే ఒక బుక్, ఇంకా ఈయన రాసినటువంటి ఒక బుక్ అయితే అమెరికాలో కూడా పబ్లిష్ అయిందనమాట. ఇలా మంచి మంచి గ్రంథాలు రాసినటువంటి వ్యక్తి. ఈయన ప్రధానమంత్రిగా ఉండడమే కాకుండా పదిహేడేళ్ల పాటు ఆ మంత్రి ప్రధానమంత్రి పదవిని కొనసాగించినటువంటి వ్యక్తి. అంటే ఎంతో కాలం పనిచేసినటువంటి వ్యక్తి, ప్రధానమంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తి మన నెహ్రూ గారు. తర్వాత ఆర్థికంగా మనం బలపడేందుకు పంచవర్ష ప్రణాళికలను రూపొందించినటువంటి వ్యక్తి. ఈ పంచవర్ష ప్రణాళికలు ఎలా ఉపయోగపడతాయంటే మనం భా మన ప్రపంచంలో మన భారతదేశము ఆర్థికంగా డెవలప్ కావడానికి ఈ పంచవర్ష ప్రణాళికలు అనేవి రూపొందించారు. అంటే ఆయన ఆలోచన సరళి అనేది అంత గొప్పగా ఉండేది, అంత డిఫరెంట్గా ఉండేది. మన దేశం బాగుపడాలి, ఆర్థికంగా బాగుపడాలని అని అనుకున్నటువంటి వ్యక్తి మన నెహ్రూ గారు అన్నమాట. ఈ కంటెంట్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.